Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 24. మరి నువ్వు వదిన అంటావుగా అంటాడు కరణ్ అర్థం కాక. తను కూడా మా బస్తీలోనే ఉంటుంది. మా ఇల్లు దగ్గర దగ్గరనే. మా మధ్యన మంచి స్నేహం ఉంది. నా వైఫ్ తనని అక్క అంటుంది. అందుకే నేను కూడా ఆప్యాయంగా వదిన అని పిలుస్తాను అంటూ చెప్పడం ముగిస్తాడు. ఆ మాటలు విని అందరూ ఆశ్చర్యపోతారు. తను ఒంటరి అని తెలిసి ఫీల్ అవుతారు. ఇంతలో సరళ అక్కడికి వస్తుంది. ఏమండి అక్క ఎలా ఉంది అంటుంది కంగారుగా. పర్వాలేదు, ప్రాణాపాయం తప్పింది అంటాడు ప్రసాద్. ఆమె ప్రసాద్ భార్య అని అందరికీ అర్థమవుతుంది. ఈమె సరళ, నా భార్య. వదినికి అవసరం ఉంది అని ఊరు నుండి పిలిపించాను అని చెప్తాడు. అలాగే అంటారు అందరూ. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి మీ పేషెంట్కి స్పృహ వచ్చింది అని చెప్పి వెళ్తుంది. ముందుగా అమన్ అడుగులు అటువైపుగా పడతాయి. తను వెళ్తున్నాడు అని మిగతా వాళ్ళు సైలెంట్ అవుతారు. రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెడతాడు అమన్. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి అటువైపుగా తిరుగుతుంది ప్రమద. ఇప్పుడు పూర్తి స్పృహలో ఉండడంతో ఇంకా కంగారు తగ్గడంతో అమన్ని చూడగానే పెద్దవాళ్ళు కదా అని గౌరవపూర్వకంగా కదలబోతుంది. వెయిట్ అంటూ వేగంగా వెళ్ళి సరిగ్గా కూర్చోబెడతాడు. అంత డబ్బైన వ్యక్తి తన మీద కేర్ చూపించడంతో కంగారు పడుతుంది ప్రమద. రిలాక్స్, ఎందుకు అంతగా కంగారు పడుతున్నారు అంటూ అమన్ అడగగానే సర్దుకొని చిన్నగా నవ్వుతుంది ప్రమద. మీరు నా ప్రాణాలు కాపాడారు, చాలా thanks అంటూ మొదటిసారిగా ప్రమద పూర్తి స్పృహలో ఉండగా తన కృతజ్ఞతలు తెలుపుతాడు అమన్. పర్వాలేదు సార్ అంటుంది ప్రమద. రెస్ట్ తీసుకోండి, మీకు నయమయ్యే వరకు మేము ఇక్కడే ఉంటాం. ఆ మాట వినగానే ప్రమద ఇబ్బంది పడుతుంది. వద్దు సార్, మీరంతా చాలా పెద్దవాళ్ళు, మీ టైం నా కోసం వృధా చేయకండి. ప్రసాద్ ఉన్నాడుగా, తను చూసుకుంటాడు, మీరు వెళ్ళండి అంటుంది. అమన్ ఒకసారి ప్రమద వైపు సూటిగా చూస్తాడు. అతని చూపుకి అర్థం తెలియక సైలెంట్గా తలదించుకుంటుంది. టేక్ రెస్ట్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అమన్కి తమకి రిలేషన్ చెప్పి ప్రమదకి thanks చెప్తారు. ప్రమద చాలా ఇబ్బంది పడిపోతుంది అందరూ thanks చెప్తుంటే.
తర్వాత అమన్ ఫ్యామిలీ బయటికి వెళ్ళగానే ప్రసాద్ దంపతులు లోపలికి వస్తారు. వాళ్ళని చూడగానే అప్పుడు ఊపిరాడినట్లుగా అనిపిస్తుంది ప్రమదకి. చిన్నగా నవ్వుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా అంటూ. సరళ అయితే కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రమద స్థితికి. నేను బాగానే ఉన్నాను, నువ్వు బాధపడకు అంటూ ఓదారుస్తుంది. ప్రసాద్ మౌనంగా చూస్తూ ఉంటాడు. అతనికి సమాధానం చెప్పవలసిన అవసరం వచ్చింది అనిపిస్తుంది ప్రమదకి. ఇంతలో రాము లోపలికి వస్తాడు. నీకు కూడా తెలిసిపోయిందా అంటుంది నవ్వుతూ. ఎందుకు తెలియదక్కా, నీ త్యాగనిరతి ఇంటర్నెట్లో వైరల్ అయిపోయింది అంటూ ఆ వీడియో చూపిస్తాడు రాము. ఎట్టకేలకు అమ్మని కాపాడాను అన్న తృప్తితో ఆమె కళ్ళ వెంబడి నీళ్లు వస్తాయి. ఎవరూ గమనించకుండా తమాయించుకుంటుంది. కొద్దిసేపు మాట్లాడి రాము వెళ్ళిపోతాడు. ప్రసాద్ అలానే చూస్తుంటే ఏమైనా అడగాలా అంటూ అడుగుతుంది. నీకు అమన్ గారి మీద అటాక్ జరుగుతుందని ముందే తెలుసు కదా వదినా? తెలుసు, అందుకే అతన్ని కాపాడటానికి బెంగళూరు వచ్చాను. నీకైనా ముందే తెలుసా? తెలీదు. తెలిస్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి నీ సహాయం ఎందుకు అడుగుతాను? అది నిజమే అనుకుంటాడు ప్రసాద్. మరి నీకెలా తెలుసు అంటూ అడుగుతాడు ఆశ్చర్యంగా. ఆమె చెప్పేలోగా రవీంద్ర లోపలికి వస్తాడు. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ప్రమదతో కొద్దిసేపు మాట్లాడి రెస్ట్ తీసుకో, ఇందాక నుండి మాట్లాడుతూనే ఉన్నావు అని చెప్పి వెళ్ళిపోతాడు. నిజమే, తనకు రెస్ట్ కావాలి అనుకుంటూ ప్రసాద్ దంపతులు కూడా బయటికి నడుస్తారు. అలసిన మనసుతో కళ్ళు మూతలు పడగా వెంటనే నిద్రలోకి జారుకుంటుంది ప్రమద. అమన్, ఇంద్ర, కరణ్ క్యాంటీన్లో కూర్చుంటారు. ఆలోచిస్తున్న అమన్ని చూసి ఏమైంది అంటూ అడుగుతారు ఇద్దరు. నాకు మన లాన్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కావాలి వెంటనే అంటాడు కరణ్తో. అలాగే అన్నయ్య అంటూ మొబైల్ తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు కరణ్. అమన్ అన్న ఇంద్ర పిలుపుతో ఆలోచనలు పక్కకు పెట్టి అతని వైపు చూస్తాడు అమన్. ఇప్పటికైనా లాస్ట్ టైం నీ మీద జరిగిన అటాక్ యాక్సిడెంటల్ కాదు, ప్లాన్ చేసి చేశారని అర్థమైందా అంటూ అడుగుతాడు ఇంద్ర. అంటూ ఒప్పుకున్నట్లుగా తల ఊపుతాడు అమన్. ఇకనైనా వాడెవరో కనిపెట్టాలి, ఇంకా నీ చుట్టూ సెక్యూరిటీ ఉండాలి ఇక నుండి.
అలాగే చేద్దాం అంటాడు అమన్, ఆ అటాక్ వెనుక ఉంది ఎవరా అని ఆలోచిస్తూ. కొద్దిసేపటికి కరణ్ వచ్చి అన్నయ్య ఫుటేజ్ రెడీ అంటాడు మొబైల్ చూపిస్తూ. ఇక్కడ కాదు పైన రూమ్కి వెళ్దాము అంటాడు అమన్ ఇద్దరి వైపు చూస్తూ. మీడియాను అస్సలు దరిదాపులకు కూడా రానివ్వకపోవడంతో ఇబ్బంది లేకుండా ఉంటుంది అమన్కి. ముగ్గురు పైన ఉన్న రూమ్కి వెళ్తారు. ముగ్గురు సోఫాలో కూర్చుని మొబైల్ ఎదురుగా పెట్టి ఫుటేజ్ ఆన్ చేస్తారు. పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుండి అన్ని ఫుటేజ్లు చూస్తూ ఉంటారు. పార్టీలో ఎవరూ అనుమానంగా కనిపించరు. అనుకోకుండా ప్రమద మీద పడుతుంది వాళ్ళ దృష్టి. ప్రమద కంగారుగా చుట్టూ గమనిస్తూ ఉండడం చూసి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు ముగ్గురు. క్యాటరింగ్ వాళ్ళతోటి వచ్చి ఏ పని చేయకుండా దిక్కులు చూస్తుందేంటి అనుకుంటారు. కొద్దిసేపటి తర్వాత అమన్కి అందరూ గిఫ్ట్స్ ఇస్తుంటే ప్రమద దగ్గరకు వచ్చి ఆ గిఫ్ట్స్ ఇచ్చే ప్రతి ఒక్కరిని గమనించడం చూసి మరింత ఆశ్చర్యపోతారు. అసలు ప్రమద ఎందుకు అంత కంగారు పడుతుందో ముగ్గురికి అసలు అర్థం కాదు. వచ్చిన పని చేయడం మానేసి అందరినీ ఎందుకు గమనిస్తుందో అసలుకే అర్థం కాలేదు. అమన్ దగ్గరకు వచ్చి గిఫ్ట్స్ ఇచ్చే ప్రతి ఒక్కరిని పూర్తిగా స్కాన్ చేయడం చూస్తారు. ఎందుకు ఇంతగా గమనిస్తుంది అందరినీ అంటాడు కరణ్. ఏమో అంటారు మిగతా ఇద్దరూ కూడా. అందరూ గిఫ్ట్స్ ఇచ్చేసి అమన్కి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఆమె మొహంలో ప్రశాంతత గమనిస్తారు. మరలా కొద్దిసేపటికి ప్రమద ఇంతకు ముందు కంటే ఎక్కువ కంగారుతో ప్రతి అంగుళం గమనించడం చూసి షాక్ అవుతారు. ఇదేంటి ఏదో జరగబోతున్నట్లుగా అలా ప్రతి మూల కూడా కంగారుగా గమనిస్తుంది అనుకుంటూ ముగ్గురు ఏదో మనసుకు తట్టగానే షాక్తో ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అంటే ఇలా జరగబోతున్నట్లుగా ప్రమదకు ముందే తెలుసా అనుకుంటూ. అలా అనుకున్న వెంటనే మరోసారి ఆతృతగా వీడియో వైపు చూడటం మొదలు పెడతారు. అంతా గమనిస్తున్న ప్రమద కళ్ళు పెద్దవి చేసి కంగారుగా ఒకవైపు చూస్తూ ఉంటుంది. ఎటువైపు అని గమనించిన అందరికీ ఒకటి అర్థమవుతుంది, అది అమన్ నిలబడిన ఎదురుగా అని. ముగ్గురు అలర్ట్ అయ్యి గమనించటం మొదలు పెడతారు. ప్రమద అటువైపుగానే చూస్తూ మళ్ళీ కళ్ళు నులుముకొని కంగారుగా అదే వైపు చూడటం గమనిస్తారు. అలా గమనిస్తున్న ప్రమద వదనం కంగారుగా మారిపోవడం, అమన్ గారు అంటూ అరుస్తూ అమన్కి అడ్డుగా రావడం, ప్రమద శరీరంలో ఒక బుల్లెట్ దూసుకు వెళ్ళడం ఒకేసారి జరుగుతుంది. ఆ వీడియోలో ప్రమద రక్తంతో తడిచిపోయి నేల కొరగడం చూసి ముగ్గురు బాధపడతారు. కోపంతో అమన్ పిడికిలి బిగుస్తుంది.
అది చూసిన ఇంద్ర వెంటనే అమన్ భుజం మీద చేయి వేస్తాడు. ఒకసారి ఇంద్ర వైపు చూసి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నాకు ఎదురుగా ఉన్న ఏరియాని కవర్ చేసే ఫుటేజ్ ఎక్కడ అంటూ కరణ్ వైపు చూస్తాడు అమన్. అన్నయ్య అది అది అంటూ అమన్ వైపు చూస్తాడు కరణ్. ఫుటేజ్ అడుగుతుంటే సైలెంట్గా నిలబడతావేంట్రా అంటాడు ఇంద్ర. సరిగా అన్నయ్య ఎదురుగా ఉన్న ఏరియాని కవర్ చేసే కెమెరా పనిచేయడం లేదు అంటూ చెప్తాడు. చాలా ప్లాన్డ్గా చేశారు. మన లక్ కొద్దీ ప్రమద వలన ఏ ప్రమాదం జరగలేదు అంటాడు ఇంద్ర. వీడియో అంతా చూసిన తర్వాత మనకు వచ్చిన కన్క్లూజన్ ఒకటే, నాకు ఈ ప్రమాదం జరగబోతుందని ఆ అమ్మాయికి ముందే తెలుసు. అందుకే టైంకి వచ్చి తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ కాపాడింది. కానీ ఆ అమ్మాయికి దీని గురించి ఎలా తెలుసు? ఒకసారి తన దగ్గర ఈ విషయం తెలుసుకోవడం మనకు చాలా అవసరం అంటాడు అమన్. ఇద్దరూ అమన్ చెప్పింది నిజమే అని ఒప్పుకుంటారు. ముగ్గురు కిందికి వచ్చేసి డాక్టర్ ప్రమద ఉన్న ఐసీయూ లోపలికి వెళ్తూ ఉంటాడు. రవీంద్ర అతని వెంట లోనికి వెళ్తాడు. అమన్ కంగారుగా దగ్గరకు వచ్చి ఏమైంది అంటూ బయట ఉన్న తన తల్లిని అడుగుతాడు. ఏమీ లేదు నాన్న, చెకప్కి వచ్చారంతే అన్న తర్వాత కానీ అమన్ మనసు కుదుట పడలేదు. అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికి రవీంద్రతో సహా డాక్టర్ బయటికి వస్తాడు. ఎలా ఉంది డాక్టర్ అంటూ అడుగుతాడు ప్రసాద్. తను పూర్తిగా ఓకే. ఇప్పుడు రూమ్కి కూడా షిఫ్ట్ చేస్తున్నాము. కొన్ని రోజుల తర్వాత అంతా నయమయ్యాక డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. ఇప్పుడు రూమ్ షిఫ్టింగ్ అయ్యే హడావుల్లో ఉన్నారు కదా, షిఫ్ట్ అయ్యాక మాట్లాడదాము అన్నట్లుగా అమన్ మిగతా వాళ్ళకి సైగ చేస్తాడు. సరే అన్నట్లుగా తల ఊపుతాడు. అమన్ ఈ లోపల డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి రూమ్లోకి షిఫ్ట్ చేయమని చెప్తాడు. కొద్దిసేపటికి ప్రమదన్ రూమ్ షిఫ్ట్ చేస్తారు. ఆ రూమ్ చూసి ప్రమదకి ప్రసాద్కి గుండె జల్లుమంటుంది. పెద్ద రూమ్, మధ్యగా ఒకటే బెడ్, టీవీ, ఏసీ, ఇంకా వేరే వాళ్ళు పడుకోవడానికి రెండు సెపరేట్ బెడ్స్, ఇంకా కూర్చోవడానికి సోఫా, చైర్స్ అన్నీ ఉంటాయి. ఈ రూమ్లోకి మార్చారు ఏంటి, ఎంత ఖర్చు అవుతుందో ఏమిటో అనుకుంటారు. కొద్దిసేపు అందరూ రూమ్లో కూర్చుంటారు. ఇప్పుడు రూమ్లో రవీంద్ర దంపతులు, ప్రసాద్ దంపతులు, ఇంకా వీళ్ళ ముగ్గురు ఉంటారు అంతే. అమన్ వెళ్ళి ప్రమద ఎదురుగా నిలబడతాడు.
ఎలా ఉన్నారు? బాగున్నాను సార్. గుడ్. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా? చెప్తాను అన్నట్లుగా తల ఊపుతుంది ప్రమద. అంతలో ప్రసాద్ వైపు చూసి మరలా ప్రమద వైపు చూస్తాడు అమన్. అతని కళ్ళలో భావం తెలిసినట్లుగా పర్వాలేదు చెప్పండి. నా ఒంటరి జీవితంలో ఉన్న ఒక మంచి అనుబంధం వాళ్ళు. చాలా నమ్మకమైన వాళ్ళు. మీరు నిరభ్యంతరంగా ఏమైనా అడగవచ్చు అంటూ అమన్ సందేహాన్ని తీరుస్తుంది ప్రమద. నాకు ఈ ప్రమాదం జరగబోతుంది అని మీకు ముందే తెలుసు కదా అంటూ సూటిగా అడిగేస్తాడు అమన్. ఇక దాయలేము, కనీసం విషయం చెప్తే అతను జాగ్రత్త పడతాడు అనుకుంటూ అంతా చెప్పారని డిసైడ్ అవుతుంది ప్రమద. అవును సార్, మీకు ప్రమాదం ఉంది అని నాకు ముందుగానే తెలుసు అంటూ చెప్తుంది. ఆ విషయానికి అబ్బాయిలు ముగ్గురు ఇంకా ప్రసాద్ దంపతులు ముందుగానే తెలుసు కనుక ఏమీ ఆశ్చర్యపోరు. కానీ అది విన్న రవీంద్ర దంపతులకు గట్టి షాకే తగులుతుంది. ఈ విషయం నీకు ఎప్పుడు తెలుసు అంటూ అడుగుతాడు ఇంద్ర. 3 నెలల క్రితం అంటూ ప్రమద చెప్తున్న సమాధానానికి అందరికీ గట్టి షాక్ తగులుతుంది. ముందుగా రవీంద్ర తేరుకుంటాడు. ముందుగా తెలిసినప్పుడు పోలీసులకు చెప్పవచ్చుగా? పోలీసులనే నమ్మలేము అని చెప్పలేదు అంటుంది. మరి ఈ విషయం మాకైనా చెప్పవచ్చుగా అంటాడు రవీంద్ర. అసలు ప్రమాదం ఎవరి నుంచో తెలియనప్పుడు మీకు మాత్రం ఎలా చెప్తాను సార్? ఏమో మీ ఇంట్లో ఉండే వాళ్ళ నుండే ప్రమాదం ఉందేమో, నాకు ఆ సమయంలో తెలియదు కదా. ప్రమాదం ఎవరి నుండో తెలియకుండా ఎవరో ఒకరికి చెప్పి రిస్క్ తీసుకోలేక నేనెవరికీ చెప్పలేదు. ఒక మనిషి ప్రాణం చాలా విలువైంది, అందుకే ధైర్యం చేయలేకపోయాను. ఆమె తెలివికి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.